మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా పూజ్యులు పెద్దలు మన రాష్ట్ర మీడియా చైర్మన్ తులసిరెడ్డి గారు, మన పొద్దుటూరు కోఆర్డినేటర్ సుబ్రహ్మణ్యం శర్మ గారు, మన పట్టణాధ్యక్షులు జిలాని బాషా గారు, టంగుటూరు మన రాజుపాలెం మండల అధ్యక్షులు పిల్ల రషీద్, మన మండలాధ్యక్షులు రూరల్ రామాంజనేయులు, రాజం, నా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఖజానా రావడం ముఖ్య కారణం ఏమంటే, ఎలక్షన్లు రాబోతున్నాయి.
మీరు కానివ్వండి శ్రీరామ్.
మనము ఏ విధంగా ప్రజలకు పోవాలా అని చెప్పి మాకు కొన్ని సూచనలు ఇచ్చేదానికి వచ్చినారు. తర్వాత ఆయనే మాకు సర్వస్వము. పార్టీ ఆదర్శాల వరకు మేము ఏ రోజు కానీ శక్తి వంచన లేకుండా పనిచేస్తున్నాము. కాబట్టి ఆయన అమూల్య సందేశాన్ని మీకు అందిస్తారు.
ఎన్నికల కురుక్షేత్రం ప్రారంభమైంది. ఈ ఎన్నికల కురుక్షేత్రంలో దుష్ట చతుష్టయ పార్టీలను ఓడించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సిన చారిత్రక ఆవశ్యకత ఉంది. మహాభారతంలో నలుగురు దుష్ట చతుష్టయం: దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, శకుని. ఈ నలుగురు కలిసి మహోన్నతమైన కురు సామ్రాజ్యాన్ని కాలగర్భంలో కలిపేశారు. అదేవిధంగా ఆధునిక ఆంధ్రప్రదేశ్లో నాలుగు దుష్ట చతుష్టయ పార్టీలు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాయి. ఈ నాలుగు దుష్ట చతుష్టయ పార్టీలు number 1 BJP, number 2 Vaikapa, number 3 TDP, టీడీపీకి తోకైనటువంటి జనసేన. ఈ నాలుగు దుష్ట చతుష్టయ పార్టీలు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాయి. బీజేపీ ఈ రాష్ట్రానికి తీరని ద్రోహం, మోసం, అన్యాయం చేసింది. రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదాకు పంగనామాలు పెట్టింది.
రాయలసీమకు, ఉత్తరాంధ్రకు బుందేల్ఖండ్ తరహా ప్రత్యేక అభివృద్ధి ప్యాకేజీకి తిలోదకాలిచ్చింది. కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్కు స్వస్తి పలికింది. పోలవరం ప్రశ్నార్థకమైంది. విశాఖ మెట్రో రాలేదు, విజయవాడ మెట్రో రాలేదు, విశాఖ రైల్వే జోన్ రాలేదు. చివరికి ఆంధ్రుల ఆత్మగౌరవానికి, ఆంధ్రుల ఆత్మాభిమానానికి ప్రతీకైనటువంటి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటుకు అమ్మే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ విధంగా రాష్ట్రానికి తీరని ద్రోహం చేసినటువంటి బీజేపీతో పొత్తు కోసం మన రాష్ట్రానికి చెందినటువంటి ప్రాంతీయ పార్టీలు తెగ ప్రాకులాడుతూ ఉన్నాయి. మన రాష్ట్రంలో బీజేపీతో టీడీపీదేమో టీడీపీ జనసేనది ప్రత్యక్ష పొత్తు, వైకాపాది పరోక్ష పొత్తు. మొత్తం మూడు పార్టీలు బీజేపీకి తొత్తులు. బీజేపీ అంటే దేశమంతా భారతీయ జనతా పార్టీ, కానీ ఆంధ్రప్రదేశ్లో బాబు, జగన్, పవన్. బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. నరేంద్ర మోడీ చేతిలో జగన్ రెడ్డి భజన్ రెడ్డి అయిపోయినాడు. చంద్రబాబు నాయుడు చెక్క భజన్ నాయుడు అయిపోయినాడు. పవన్ కళ్యాణ్ భజన్ కళ్యాణ్ అయిపోయినాడు. బీజేపీ చేతిలో బానిసలు ఈ మూడు పార్టీలు, కీలు బొమ్మలు. కాబట్టి చంద్రబాబు పార్టీ టీడీపీకి వేసినా బీజేపీకి వేసినట్లే. ఈ నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి అన్న వరదరాజులరెడ్డి గెలిచినా అదేం టీడీపీ క్యాండిడేట్ కాదు, ఆయన బీజేపీ క్యాండిడేట్ కింద లెక్క. లేదు, ఇక్కడ జగన్ రెడ్డి పార్టీకి వేసినా అది మళ్ళీ బీజేపీకి వేసినట్లే. కాబట్టి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే అయినా బీజేపీ గెలిచినట్టే, ఆయన ఏం వైకాపా ఎమ్మెల్యే కాదు. కాబట్టి దేశంలో ఏ రాష్ట్రంలో కూడా రాష్ట్రపతి ఎన్నికల్లో 100కి 100% బీజేపీ అభ్యర్థికి రాలే, ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా 100కి 100% ఓట్లు రాలే రాష్ట్రపతి ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థికి. ఆంధ్రప్రదేశ్లో 100కి 100% అటు టీడీపీ ఇటు వైకాపా మొత్తం వచ్చేసి 100కి 100% ఓట్లు వేశారు. పార్లమెంటులో బీజేపీ ప్రవేశపెట్టిన ప్రతి బిల్లుకు ఈ వైకాపా టీడీపీలు పోటీలు పడి మద్దతు ఇచ్చాయి.
పౌరసత్వ సవరణ బిల్లు అటు వైకాపా మద్దతు ఇచ్చింది, ఇటు టీడీపీ మద్దతు ఇచ్చింది. వ్యవసాయ బిల్లులు, మణిపూర్ ఇష్యూ, 370 ఆర్టికల్, కాబట్టి ప్రతి అంశం మీద బీజేపీ ఏ బిల్లు ప్రవేశపెట్టినా వైకాపా టీడీపీలు మద్దతు ఇచ్చాయి. కాబట్టి రేపైనా ఇదే. కాబట్టి ఈ పరిస్థితుల్లో పోనీ ఇవేమన్నా ప్రత్యేక హోదా తెచ్చే శక్తి ఉందా, ఇచ్చే శక్తి ఉందా అంటే లేదు. ఈ ప్రాంతీయ పార్టీలకు ప్రత్యేక హోదా ఇచ్చే శక్తి లేదు, తెచ్చే శక్తి లేదు. చట్టంలోని ఏ అంశాన్ని అమలు చేసే శక్తి లేదు. ఉడత ఊపులు మాత్రమే ఈ ప్రాంతీయ పార్టీలై, చింతకాయలు మాత్రం రాలవు. పెళ్ళింటికాడ కుక్కల గోల చేసినట్టు గోల చేయడమే ఈ ప్రాంతీయ పార్టీల పని. ఏదో అంతా వాళ్ళే చేస్తాన్నట్టు, ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తున్నట్టు పోజు మాత్రం కొడతా ఉంటారు. కాబట్టి ప్రాంతీయ పార్టీలు నమ్ముకుంటే కుక్క తోక పట్టుకొని గోదావరి ఈదినట్లే. కాబట్టి అందుకోసం ప్రజలు ఓట్లేసేటప్పుడు ఒక్కసారి బీజేపీ రాష్ట్రానికి చేసిన ద్రోహం గుర్తుపెట్టుకోవాలి. సైకిల్ కేసినా బీజేపీకి పోతుంది, ఫ్యాన్ కేసినా బీజేపీకి పోతుంది అన్న సత్యాన్ని ఓటర్లు గ్రహించాల్సిన అవసరం ఉంది. బీజేపీకి ఓటు వేయడం అంటే మన మెడతో మనం కొట్టుకోవడమే, మన ఏలుతో మన కన్ను పొడుచుకోవడమే. దీన్ని ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ దుష్ట చతుష్టయ పార్టీలను ఓడించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 9 గ్యారంటీలు అమలు చేయడం జరుగుతుంది. రాష్ట్రంలో 9 గ్యారంటీలు. మొన్ననే ఏపీసీసీ అధ్యక్షురాలు రాజశేఖర రెడ్డి గారి ముద్దుల బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి గారు 9 గ్యారంటీ పథకాలను అనౌన్స్ చేయడం జరిగింది. ఇవి ఆషామాషి పథకాలు కాదు. 5 గ్యారంటీ పథకాలతో కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. 6 గ్యారంటీ పథకాలతో తెలంగాణలో కాంగ్రెస్ అధికారంకి వచ్చింది. 9 గ్యారంటీ పథకాలతో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ అధికారంలోకి రాబోతూ ఉంది. ఈ 9 గ్యారంటీలు మొదటిది మహిళలకు సంబంధించి మహాలక్ష్మి పథకం కింద ప్రతి పేద కుటుంబంలో ఒక మహిళకు ప్రతి నెల 8,333 రూపాయలు, ప్రతి నెల 8,333 రూపాయలు అంటే సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరుగుతుంది. ఇది మహాలక్ష్మి పథకం. రెండవది, రైతులకు సంబంధించి 2 లక్షల రూపాయల వరకు వ్యవసాయ రుణాల మాఫీ. వ్యవసాయం గిట్టుబాటు కాక రైతులు అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారు, పర్యవసానంగా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి అప్పుల ఊబి నుండి బయట పడవేసేటందుకు 2 లక్షల రూపాయల వరకు వ్యవసాయ రుణాల మాఫీ. మూడవది ఎంఎస్పి, కనీస మద్దతు ధరను రైతు పెట్టుబడి మీద 50% లాభంతో కనీస మద్దతు ధరను నిర్ణయించి దానికి చట్టబద్ధత కల్పించడం జరుగుతుంది. నాలుగవది, రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదాను అమలుపరచడం 10 సంవత్సరాల పాటు. ఐదవది, ఇల్లు లేని వారికి 5 లక్షల రూపాయలతో ఇల్లు నిర్మించి ఇవ్వడం. ఆరవది, విద్య అనేది శ్రేష్టమైన మానవ వనరు. అందుకోసం కేజీ నుండి పీజీ వరకు ఉచితంగా విద్యను అందించడం జరుగుతుంది, ఉన్నత ప్రమాణాలతో కూడినటువంటి విద్యను. ఏడవది, వృద్ధులకు వితంతువులకు నెలకు 4,000 రూపాయల పెన్షన్, వికలాంగులకు 6,000 రూపాయల పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఉపాధి హామీ పథకం కింద కనీస కూలీ రోజుకు 400 రూపాయలు. చివరిగా యువతకు సంబంధించి ఉద్యోగాల భర్తీకి సంబంధించి 2,25,000 రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు అధికారంలోకి వచ్చిన మొదటి ఏడాదిలోనే భర్తీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ 9 గ్యారంటీలు అమలు కావాలి అంటే కాంగ్రెస్ అధికారంలోకి రావాలి. కాంగ్రెస్ అధికారంలోకి రావాలి అంటే హస్తం గుర్తు మీద ఓటు వేయాలి. కాబట్టి రాష్ట్ర ప్రజలు ఈ కోణంలో ఆలోచించవలసిందిగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర ప్రజానీకానికి, ప్రత్యేకించి ప్రొద్దుటూరు అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి అటు అసెంబ్లీకి ఓటేసేటప్పుడు ఇటు పార్లమెంటుకు కూడా మీరు ఆలోచించాలి. పార్లమెంటుకు వచ్చేసి ఇక్కడ లోక్సభ స్థానానికి నిలబడుతున్న అభ్యర్థి ఎవరో మీకు తెలుసు. ఒకవైపేమో ఇంకా అనౌన్స్ చేయకపోయినప్పటికీ వార్తలు వస్తున్నాయి, రాజశేఖర రెడ్డి గారి ముద్దుల బిడ్డ షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్ తరఫున హస్తం గుర్తు మీద లోక్సభకు పోటీ చేసినట్టు వార్తలు వస్తున్నాయి. ఈరోజు కానీ రేపు కానీ ప్రకటన వస్తుంది. కానీ మరొక సైడు వైకాపా తరఫున ఎవరు నిలబడుతున్నది మీకు తెలుసు. రాజశేఖర రెడ్డి గారి ముద్దుల బిడ్డ ఈ పక్క, రాజశేఖర రెడ్డి గారి అనుంగు తమ్ముడు వివేకానంద రెడ్డి గారిని చంపించిన వాడు అని సిబిఐ ఛార్జ్షీట్లో పేర్కొన్న వ్యక్తి ఈ పక్క వచ్చేసి ఫ్యాన్ గుర్తు మీద జగన్ పార్టీ తరఫున కంటెస్ట్ చేస్తున్నాడు. ఈ పక్క జగన్ రాజశేఖర రెడ్డి గారి ముద్దుల బిడ్డ రాజశేఖర రెడ్డి గారి తమ్ముని చంపేదానికి కారకుడు, చంపించినాడు అని ఆరోపణ ఛార్జ్షీట్లో పేర్కొన్నటువంటి వ్యక్తి ఈ పక్క. రాష్ట్ర ప్రజలే ఒక్కసారి ఆలోచించాలి.
ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీకి ఓటేసినా వైసీపీ ఓటేసినా బీజేపీకి అంటున్నారు, బాగానే ఉంది. ఇప్పటి వరకు కాంగ్రెస్ తన అభ్యర్థులను ప్రకటించుకోలేకపోతుంది. కనీసం ప్రచారం కేవలం 45 రోజులు ఉంటే ప్రచారం చేసుకోవడానికి అభ్యర్థి తెలియని మీరు ఎట్లా మీరు ఓట్లు అభ్యర్థిస్తారు? మీ డిమాండ్కి అర్థమేముంది?
యాక్చువల్గా ఈసారి షెడ్యూళ్ళకు, నోటిఫికేషన్కు, స్క్రూటినీ, విత్డ్రావల్కు చాలా గ్యాప్ వచ్చింది. యాక్చువల్గా నేను కూడా అనేక సంవత్సరాల్లో చేస్తున్నాను. ఇంత అడ్వాన్స్గా ఎప్పుడూ అభ్యర్థులు పట్టించే వాళ్ళు కాదు. ఈసారి ఎందుకు అది ఆ టైప్ వచ్చింది. కానీ నామినేషన్కు ముందు 2-3 రోజుల ముందా, ఇంకా కొన్ని సందర్భాల్లో విత్డ్రావల్ రోజు కూడా క్యాండిడేట్ మార్చిన సందర్భాలు ఉంటాయి. కాబట్టి ఇదేమి ఏదో మిగతా పార్టీలు తొందరపడినాయని మాదేం లేటు కాదు, మిగతా పార్టీలు తొందరపడినాయి. తెలంగాణలో టీఆర్ఎస్ ముందుగానే పట్టించి ఏమయ్యాడు
తొందరపడ్డం ఒకటి, అన్ని ఆ అంశం పక్కన పెడితే చాలా ఇప్పుడు క్లారిటీ లేదు దాన్ని. మీ పార్టీ తరఫున ఏ కాన్స్టిట్యూన్సీ నుంచి ఎవరు నిలబడతారన్న ఒక క్లారిటీ లేదు.
పార్టీ నేను అదే చెప్తున్నాను, విత్డ్రావల్ రోజు కూడా క్యాండిడేట్స్ మారుతూ ఉంటారంట. ఈసారి టూ అర్లీగా మాది వచ్చేసి ఈరోజు రేపు మావి కూడా అవుతాయి. ఇంకా నామినేషన్కే 18వ తారీఖు నుండి
ఇద్దరు ముగ్గురు పోటీ ఉంటే మీరు చెప్పిన కరెక్టే. మీ అభ్యర్థి ఎవరో కనబ ఇద్దరు లేరు, ముగ్గురు లేరు, ఎవరు జీరో కనబడుతుంది కదా.
మేము ఉన్నాం. ఇప్పుడు 1978లో ఆ రోజు జనతా పార్టీకి, రెడ్డి కాంగ్రెస్కు, ఇందిరా కాంగ్రెస్ 3, కానీ పోటీ జనతా పార్టీ రెడ్డి కాంగ్రెస్ అనుకున్నారు. ఏమైంది? ఇందిరా కాంగ్రెస్ 175 వచ్చినాయి, జనతా పార్టీకి 60 వచ్చినాయి, రెడ్డి కాంగ్రెస్ 30 వచ్చినాయి. ఆ నేపథ్యంలోనే ఎవరు అడగకుంటే చంద్రగిరిలో చంద్రబాబు టికెట్ ఇచ్చారు. కాబట్టి
ఇప్పుడు రెండు ప్రాంతీయ పార్టీలను తట్టుకుని నిలబడే స్థాయిలో కాంగ్రెస్ ఉందంటారా?
అరే వాళ్ళకి ఏమున్నాయి వాళ్ళకి చెప్పుకునే దానికి? వాళ్ళకు డబ్బులు తప్ప, వాళ్ళకు డబ్బులు డిస్ట్రిబ్యూషన్ డబ్బులు తప్ప వాళ్ళకి ఏమి హక్కు ఉంది వచ్చేసి ఓటు అడిగేదానికి? ఆయన 5 ఏళ్ళ పాటు పాలించాడు, ఈయన 5 ఏళ్ళ పాటు పాలించాడు, వాళ్ళు 10 ఏళ్ళ పాటు పాలించాడు. మీకు ఏమి హక్కు ఉంది? ఏమి చెప్పామని చెప్పేసి మీరు ప్రత్యేక హోదా తేగలిగారా? కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ తేగలిగారా? పోలవరం పూర్తి చేయగలిగారా? కాబట్టి ఏమి హక్కు ఉంది మీకంట? మీరు చెప్పుకునే పథకాలన్నీ కాంగ్రెస్ పెట్టినట్టే. ఆరోగ్యశ్రీ మేము పెట్టిందే, ఇళ్ళ నిర్మాణం మేము పెట్టిందే.
కాంగ్రెస్ పార్టీ తట్టుకుని ప్రాంతీయ పార్టీలను
కాంగ్రెస్ పార్టీ ఒక వటవృక్షం, ఈ యొక్క ఊడలు, ఆ వటవృక్షానికి ఒక ఊడలు. ఆంజనేయుని ముందర పిల్లకోతి కూడా కుప్పిగంతులు వేస్తూ ఉంటుంది. ఆంజనేయుడు కళ్ళు తెరవకున్న వరకే. ఆంజనేయుడు కళ్ళు తెరిస్తే పిల్లకోతి అంటే ఆడపోయి పుడుతుంది అంతే. కాబట్టి ఆ సమయం ఆసన్నమైంది. అతి త్వరలో కాంగ్రెస్కి ఇటువంటి పార్టీ ఇప్పుడు ఇటువంటి పరిస్థితి ఇప్పుడే కాదు, 1994 నుంచి 2004 వరకు 10 ఏళ్ల పాటు కూడా అధికారం లేదు. చాలామంది కాంగ్రెస్కు గతము 94 నుంచి 2004 వరకు 10 ఏళ్ళ అధికారం లేదు. కానీ 2004 నుండి మళ్ళీ 2014 వరకు అధికారంలో ఉన్నది. మళ్ళీ 14 నుండి 2024 వరకు అధికారం లేదు. మళ్ళీ 2024 నుండి 2034 వరకు ఉంటాం. కాబట్టి రాజకీయ పార్టీలకు ఉత్థాన పతనాలు తప్పదు. ఏం జగన్మోహన్ రెడ్డి పార్టీ పెడితేనే గెలిచినాడా? 2014 ఓడిపోయినాడు కదా, వాళ్ళ అమ్మే ఓడిపోయింది కదా. విశాఖపట్నంలో బీజేపీ హరిబాబు చేతిలో వాళ్ళ అమ్మే ఓడిపోయింది 2014లో. ఏం పార్టీ పెడతాను రాలే. చంద్రబాబు నాయుడు చంద్రగిరిలో ఓడిపోయినాడు. ఎన్టీ రామారావే సొంతంగా పార్టీ ఓడిపోయింది, ఆయనే ఓడిపోయినాడు కల్వకుర్తిలో. కాబట్టి పెద్ద పెద్ద నాయకులు ఓడిపోయిన సందర్భాలు ఉన్నాయి, పార్టీలు అనేకం వచ్చేసి ఓడిపోయిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కూడా ఒక ఫేజ్, ఒక 10 ఏళ్ళ పాటు అధికారం లేదు, మళ్ళీ వస్తుంది. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభదినం. కాంగ్రెస్ పార్టీ నాయకులు మన తులసిరెడ్డి సార్ గారు పొద్దురుకు రావడము, కాంగ్రెస్ పార్టీ గురించి చెప్పాలంటే ఇంతవరకు ఏ పార్టీ కూడా 7-8 అప్లికేషన్లు పెట్టినా దాఖలాలు లేవు పొద్దురుకు. మాకు టికెట్ ఇవ్వండి, మాకు టికెట్ ఇవ్వండి అని. ఒక్క కాంగ్రెస్ పార్టీకి 7-8 మంది ఇంకా అప్లికేషన్ పెట్టని వాళ్ళు చాలామంది టికెట్లు అడుగుతున్నారు. అంటే కాంగ్రెస్కి ఎంత డిమాండ్ ఉందో కొంచెం ఊహించండి. నేను ఈ సభాముఖంగా తెలిపేది ఏంటంటే, కాంగ్రెస్ నాయకులకు టికెట్ ఇమ్మని వచ్చిన వాళ్లకు ముందు పార్టీలో చేర్చుకొని తర్వాత టికెట్ గురించి మాట్లాడవలసిందిగా వాళ్ళని సవినయంగా కోరుకుంటున్నాను. అలాగే మన తులసిరెడ్డి గారు ఇప్పుడు మన పార్టీ సంక్షేమ పథకాలు, మన షర్మిలమ్మ గారు ఏ ఏ పథకాలు ప్రకటిస్తుందో అవన్నీ ఏ రకంగా అమలు చేస్తారో, ఇంతవరకు తెలంగాణలో అయితేనేమి కర్ణాటకలో అయితేనేమి ఏ విధంగా అమలు జరుగుతున్నాయో వాటి అన్నిటి గురించి సవినయంగా తెలియజేస్తారు. నమస్తే.
ఈరోజు రేపు తెలుస్తుంది. అంటే ఇప్పుడు ఏమైందంటే అప్లికెంట్స్ చాలామంది ఉన్నారు. ఈసారి ఒక సర్వే రిపోర్టు వచ్చేసి సునీల్ కనుగోలుని ఆయన క్షేత్రస్థాయిలో ఇప్పుడు పీకే ప్రశాంత్ కిషోర్ టీంలో ఉండే సునీల్ కనుగోలుని ఆయన మన కర్ణాటకలో చేశాడు, తెలంగాణలో చేశాడు. ఆయన సర్వే, ఆయన బ్యాచ్ వచ్చేసి సర్వే చేస్తూ ఉంది. కాబట్టి ఆ సర్వే రిపోర్ట్లో అటు సామాజిక సమీకరణాలు, టీడీపీ వాళ్ళు ఎవరు, బీజేపీకి ఇచ్చారా, జనసేనకి ఇచ్చారా, వైకాపా ఎవరు, ఈ సామాజిక సమీకరణాలు నేను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు. అందుకోసము ఆల్మోస్ట్ అయిపోయింది. ఈరోజు నిన్న AICC screening committee Madhusudan Mistry ఆధ్వర్యంలో కూర్చున్నారు. ఈరోజు సెంట్రల్ ఎలక్షన్ కమిటీ ఆమోద ముద్ర వేస్తుంది. కాబట్టి ఈరోజు కానీ రేపు కానీ అటు మొత్తం కానీ కొన్ని కానీ ప్రకటించడం జరుగుతుంది. అతి త్వరలో అన్ని ప్రకటించడం జరుగుతుంది.
వైసీపీ పార్టీ నుంచి వచ్చేటోళ్ళకి టికెట్ ఇస్తారని సార్. వైసీపీ నుంచి కొందరు కౌన్సిలర్స్ కానీ ఇట్లా అడుగుతున్నారు, వాళ్ళకి ఇస్తారన్నట్టు ప్రచారం.
ఇన్ని ఎవరి ఉద్యోగులు ప్రచారం చేసుకుంటుంటారు. ఫైనల్గా వచ్చేసి సర్వే రిపోర్ట్లో ఏమొస్తుంది అనేది మెయిన్గా. సునీల్ కనుగోలు సర్వే రిపోర్ట్లో ఏమొస్తుంది, ఎవరికి ఎక్కువగా సానుకూలత ఉన్న అభ్యర్థులు ఎవరికి సానుకూలత అనే దాన్ని బట్టి సెలెక్ట్ చేస్తారు. ఇంకా ఫ్యాన్ ఏమా?